Nara Lokesh AP రాజకీయాల్లో పెను సంచలనం. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలనే దానికి రాజకీయాల్లో నారా లోకేష్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. మంగళగిరిలో ఓటమి వచ్చినా మళ్ళీ వేరే సెగ్మెంట్కి వెళ్లకుండా అక్కడ ప్రజల ప్రేమ, నమ్మకం, అభిమానం పొంది 2024 ఎన్నికల్లో మంగళగిరిలో ఓ లెజెండ్ విక్టరీ సంపాదించారు లోకేష్. తెలుగుదేశం పార్టీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడిగా, ఎన్టీఆర్ మనవడిగా, బాలయ్యబాబు అల్లుడిగా ఎంతో గుర్తింపు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయి ఏపీలో యువతకు ఒక ఐకాన్ అయ్యారాయన. రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా పేరు సంపాదించారు. ప్రత్యర్థుల విమర్శలను తన అస్త్రాలుగా చేసుకుని రాజకీయ క్షేత్రంలో తన విజయంతో ప్రత్యర్థులకు సమాధానం ఇచ్చారు. మరి టీడీపీ యువతేజం, ఆశాజ్యోతి, ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నారా లోకేష్ 1983 జనవరి 23న నారా చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి గార్ల దంపతులకు జన్మించారు. లోకేష్ వీరికి ఏకైక కుమారుడు. లోకేష్ పుట్టే సమయానికి ఆయన తాతయ్య నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆనాటికి చంద్రబాబు చంద్రగిరి సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పటికే టంగుటూరి అంజయ్య గారి మంత్రివర్గంలో సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు చంద్రబాబు. ఇలా చంద్రబాబు సినిమాటోగ్రఫీ మంత్రిగా చేస్తున్న సమయంలోనే ఎన్టీఆర్ దృష్టిలో పడ్డారు. తన అల్లుడిగా చేసుకోవాలని భావించి పెద్దల ద్వారా మాట్లాడారు ఎన్టీఆర్. ఇలా చంద్రబాబుకి ఎన్టీఆర్ మూడో కుమార్తె భువనేశ్వరి గారినిచ్చి 1981 సెప్టెంబర్ 10వ తేదీన వివాహం జరిపించారు. వీరి వివాహ సమయానికి ఎన్టీఆర్ ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రారంభించలేదు. 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీ స్థాపించారు ఎన్టీఆర్. ఆ ఎన్నికల్లో చంద్రగిరి నుంచి చంద్రబాబు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. నారా లోకేష్ 1983 జనవరి 23న జన్మించారు. ఆయన ఇద్దరు తాతయ్యల దగ్గర ఎంతో గారంగా పెరిగారు. క్రమశిక్షణలోనూ లోకేష్ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. తన విద్యాభ్యాసం జూబ్లీహిల్స్ స్కూల్లోనే చదువుకున్నారు. చంద్రబాబు రాజకీయంగా చాలా బిజీగా ఉండడంతో లోకేష్ చదువు బాధ్యతలు ఆయన తల్లి భువనేశ్వరి గారు దగ్గరుండి చూసుకునేవారు. ఇక్కడ స్కూలింగ్ అయిన తర్వాత విదేశాల్లో ఉన్నత చదువులకు పంపాలని చంద్రబాబు దంపతులు భావించారు. కార్నెగీ మెలన్ విశ్వవిద్యాలయం నుంచి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ విభాగంలో బీఎస్సీ చేశారు. అలాగే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చేరి ఎంబీఏ పూర్తి చేశారు నారా లోకేష్. చదువు పూర్తయిన తర్వాత వరల్డ్ బ్యాంక్లో కొంతకాలం పనిచేశారు ఆయన. లోకేష్ ఉన్నత చదువులు పూర్తి చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చాక హెరిటేజ్ సంస్థలో కీలక బాధ్యతలు చేపట్టారు. లోకేష్ ఆధ్వర్యంలోనే ఈ సంస్థ వ్యాపార కార్యకలాపాలు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాల్లో విస్తరించాయి. అలాగే బిజినెస్ విభాగంలో హెరిటేజ్ పలు అవార్డులు అందుకోవడంలో లోకేష్ కీలక పాత్ర పోషించారు. లోకేష్ 2007 ఆగస్టులో ప్రముఖ సినీ నటుడు తన మేనమామ అయిన బాలయ్యబాబు కుమార్తె బ్రాహ్మణిని వివాహం చేసుకున్నారు. భర్త లోకేష్, మామ చంద్రబాబు ఇద్దరూ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో వ్యాపార వ్యవహారాలను బ్రాహ్మణి దగ్గరుండి చూసుకునేవారు. లోకేష్ బ్రాహ్మణి దంపతులకి కుమారుడు దేవాంశ్ ఉన్నారు.
లోకేష్ని ఆ తర్వాత రాజకీయాల్లోకి తీసుకురావాలని చంద్రబాబు భావించారు. ముందు పార్టీలో కష్టపడి పనిచేశారు లోకేష్. 2013 నుంచి టీడీపీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. పార్టీకి యువజన విభాగానికి నాయకత్వం వహించారు. 2009లో టీడీపీ మేనిఫెస్టోలో కూడా ముఖ్యమైన నగదు బదిలీ ఆలోచన కూడా లోకేష్ దాని చెబుతారు చంద్రబాబు. ఇక పార్టీలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల సంక్షేమం కోసం ఎంతగానో కష్టపడ్డారు ఆయన. లక్షల మంది కార్యకర్తలకు ఆర్థిక, విద్య, వైద్య సదుపాయాన్ని అందించారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం ఎంతో కష్టపడి పనిచేశారు ఆయన. లోకేష్ టీడీపీ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ అత్యున్నత నిర్ణయాధికార సంస్థ పొలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా పనిచేశారు. 2014లో ఏపీ విభజన తర్వాత తొలిసారి ఎన్నికలు జరిగాయి. చంద్రబాబు లాంటి అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రానికి సీఎంగా కావాలని ప్రజలు కూడా ఆయనకు భారీ ఓట్లు వేశారు. 2014 ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ముందుకు వెళ్లాయి. ఇక్కడ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. నారా లోకేష్ కూడా ప్రభుత్వంలో చాలా కీలకంగా పనిచేశారు. పార్టీ అధికారంలోకి వచ్చిన దాదాపు 3 ఏళ్ల తర్వాత 2017 మార్చి 30న ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి నారా లోకేష్ ఎన్నికయ్యారు. ఆ తర్వాత చంద్రబాబు కేబినెట్లోకి తీసుకుని పంచాయతీ, గ్రామీణాభివృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వంటి కీలక శాఖల బాధ్యతలు లోకేష్కి అప్పగించారు. ఆయన చేపట్టిన ఆయా విభాగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందడంలో తన వంతు పాత్ర పోషించారు లోకేష్. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన లోకేష్ వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో 5337 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత శాసనమండలి సభ్యత్వం 29 మార్చి 2023 ముగిసింది. అయినా ఎక్కడా పట్టు వదలలేదు. తనకు ఓటమి వచ్చింది, పార్టీ కూడా ఓడిపోయింది. అయినా లోకేష్ కార్యకర్తలతో ముందుకు నడిచారు. ఈ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారు. ఇక యువగళం పాదయాత్ర కూడా ఆయన జీవితంలో మర్చిపోలేనిది. టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పేరుతో పాదయాత్ర చేపట్టారు ఆంధ్రప్రదేశ్లో. 2023 ఏడాది జనవరి 27వ తేదీన నారా లోకేష్ యువగళం పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. కుప్పం నియోజకవర్గం నుంచి ప్రారంభమైంది. ఎండనక వాననక లోకేష్ అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ పార్టీ కేడర్లో ఉత్తేజం నింపారు. అనేక మందితో సమావేశమవుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని భరోసా కల్పించారు. నారా లోకేష్ మొత్తం 3132 కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేశారు. లోకేష్ పాదయాత్ర జనవరిలో రాయలసీమలో ప్రారంభమై డిసెంబర్లో ఉత్తరాంధ్రలో ముగిసింది. మధ్యలో 2 నెలల పాటు చంద్రబాబును అరెస్టు చేయడంతో పాదయాత్రకు తాత్కాలికంగా విరామం ప్రకటించారు. అయితే ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఇచ్చాపురం వరకు సాగాల్సిన పాదయాత్ర విశాఖలోనే ముగించారు. 11 ఉమ్మడి జిల్లాల పరిధిలో 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాదయాత్ర సాగింది. లోకేష్ 70 బహిరంగ సభలు, 155 ముఖాముఖి సమావేశాలు నిర్వహించారు. 12 ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రచ్చబండ కార్యక్రమాలు 8 నిర్వహించారు. వివిధ కులాలు, వృత్తుల వారితో సమావేశమై వారి సమస్యలు ఓపిగ్గా విన్నారు నారా లోకేష్. అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ పాదయాత్రలో ప్రతి 100 కిలోమీటర్లకు శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు.
విశాఖ జిల్లా అంగనపూడి దగ్గర పాదయాత్ర ముగించారు. ఇక నారా లోకేష్కి పలు అవార్డులు వచ్చాయి. మంత్రిగా ఉన్న సమయంలో నీటి సరఫరా పారదర్శకత విభాగంలో పంచాయతీరాజ్ శాఖ కింద 2018లో Skoch person of the year award పొందారు. Business World magazine digital leader of the year అవార్డును అందుకున్నారు ఆయన. రూరల్ ఈ గవర్నెన్స్ విభాగంలో అవార్డు అందుకున్నారు. Abdul Kalam innovation in governance పురస్కారం వచ్చింది. 2018లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుంచి ప్రత్యేక ఆహ్వానం కూడా అందుకున్నారు Lokesh. Network global future council ప్రకటించిన ఎమర్జింగ్ టెక్నాలజీస్ బిజినెస్ మోడల్స్లో లోకేష్ ఇండియాలో ఒకరుగా గుర్తింపు సంపాదించారు. 5 లక్షల మంది సభ్యులను చేర్చిన టీడీపీ పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఘనత పార్టీలో లోకేష్కే దక్కుతుంది. లోకేష్ నేతృత్వంలోని పార్టీ ఆన్లైన్ మెంబర్షిప్ డ్రైవ్లో టీడీపీకి సుమారు 53 లక్షల మంది సభ్యులను చేర్చారు. ఇది ఒక ట్రాక్ రికార్డుగా నమోదైంది. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లోని ఒక మెంబర్గా ఆయన సేవ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ ట్రస్ట్ ద్వారా లోకేష్ విద్య, ఆరోగ్యపరంగా విశేష సేవలు అందిస్తున్నారు. ఎంతోమంది పేదలకు ఉచితంగా విద్యాభ్యాసం కల్పిస్తున్నారు. మరెంతోమందికి ఆరోగ్య సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ట్రస్ట్ కార్యక్రమంలో భాగంగా బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేసి ఎంతోమంది పేద ప్రజలకు వైద్య ఆరోగ్య సేవలు అందించారు. 2019 నుంచి 2024 మధ్య లోకేష్ని వైసీపీ ఎంతగానో ఇబ్బంది పెట్టింది. పలు కేసులు ఎదుర్కొన్నారాయన. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు పర్సనల్గా టార్గెట్ చేసి లోకేష్పై విమర్శలు చేశారు. వారికందరికీ 2024లో ఒక సరైన జవాబు ఇచ్చారు లోకేష్. 2024 ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి ఎన్నికల్లో పోటీ చేశాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు కూటమికి 164 సీట్లు ఇచ్చారు. వైసీపీకి ప్రజలు దారుణమైన ఫలితాన్నిచ్చారు. కేవలం 11 సీట్లు మాత్రమే గెలుచుకుంది వైసీపీ. ప్రతిపక్ష పాత్రకి కూడా దూరమైంది. ఏపీకి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అయితే నారా లోకేష్ గురించి ఇక్కడ మనం ఒక విషయాన్ని చెప్పుకోవాలి. 2024 ఎన్నికల్లో మంగళగిరిలో నారా లోకేష్ని ఎలాగైనా ఓడించాలని వైసీపీ భావించింది. అందుకే ఇక్కడ ఆర్కేకి కాదని మురుగుడు లావణ్యకు టికెట్ ఇచ్చింది. వైసీపీ ఒక పెద్ద ప్లానే వేసింది. ఒక మహిళా అభ్యర్థి చేతిలో లోకేష్ని ఓడించాలనేది వైసీపీ ఆలోచన. అందుకే ఇక్కడ ఆమెకి టికెట్ ఇచ్చారు. కానీ నారా లోకేష్ 2019లో ఓటమి వచ్చినా తను ఎక్కడా వేరే సెగ్మెంట్ చూసుకోకుండా విజయానికి ఎంతకాలం నుంచో టీడీపీకి దూరంగా ఉన్న మంగళగిరిని ఎంచుకున్నారు. ఈ 5 సంవత్సరాలు అక్కడ ప్రజలకు ఎంతగానో సేవ చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, అలాగే నారా లోకేష్ సొంతంగా తన డబ్బులతోనే ఇక్కడ ఎంతోమంది ప్రజలకు సేవ చేశారు. ఇవన్నీ కూడా ఆయనపై చాలా వరకు పేరును తెచ్చిపెట్టాయి. నారా లోకేష్పై నమ్మకాన్ని పెంచాయి. అందుకే ఇక్కడ జనం నారా లోకేష్కి ఎన్నికల్లో జైకొట్టారు. మంగళగిరిలో నారా లోకేష్ 91,413 ఓట్ల భారీ మెజారిటీతో వైసీపీ అభ్యర్థిపై విజయాన్ని సాధించారు. చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో నారా లోకేష్ని తీసుకున్నారు.
నారా లోకేష్కి ఏపీ మానవ వనరులు, విద్య, IT, electronics, real time governance శాఖలు అప్పగించారు చంద్రబాబు. ఏపీ IT విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా లోకేష్ తొలి సంతకం మెగా డిఎస్సి ఫైలుపై చేశారు. 2014 నుంచి 2019 మధ్య కాలంలో ఎన్నో IT కంపెనీలను ఏపీకి తీసుకువచ్చి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించారు లోకేష్. ఈ 5 సంవత్సరాల కాలంలో ఏపీ రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు ఉద్యోగాలు కల్పించడం, కంపెనీల ఏర్పాటు, యువతకు ఉపాధి కల్పన, దీనిపై పూర్తి ఫోకస్ పెట్టనున్నారాయన. ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ మంత్రిగా మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.